ఏయ్, ఎక్కడికి?
మా పుట్టింటికి వెళ్తున్నాను.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
తిరిగి వచ్చే ఉద్దేశమే ఉంటే మిమ్మల్ని తీసుకునే వెళ్ళేదాన్ని.
అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావా?
అవును.
హ, వెళ్ళవే వెళ్ళు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఏంటమ్మా నీ మొగుడిని వదిలేసి వచ్చావంటే ఏ సమాధానం చెప్తావే?
భర్త ఎలా ఉండకూడదో మిమ్మల్ని చూపించే చెప్తానండి.
ఏంటి?
అవును, ఏ భార్య కూడా తన భర్త నుంచి దూరంగా ఉండాలని కోరుకోదండి. కానీ మీరు మీ సంతోషం కోసం, మీ ఆనందాల కోసం నన్ను ఎప్పుడు మా పుట్టింటికి పంపించేస్తూనే ఉంటారు. ఏవండి, నలుగురిలో మీ విలువ కాపాడడం కోసం మా వాళ్ళందరి ముందు మీ గురించి చాలా గొప్పగా చెప్తానండి. కానీ మీరు నా గురించి మీ వాళ్ళందరి ముందు చాలా చులకన చేసి మాట్లాడతారండి. నా భర్త బయటికి వెళ్ళి ఉద్యోగం చేసి కష్టపడుతున్నాడని చెప్పి మీ కష్టానికి నేను విలువిస్తానండి. కానీ నేను ఇంట్లో చేసే పనులకి ఏనాడైనా విలువిచ్చారా? చూడండి, భార్య భర్త నుంచి కోరుకునేది చిటికెడంత ప్రేమేనండి. ఆ ప్రేమే నాకు ఇవ్వాలనిపిస్తే ఒక్క ఫోన్ చేయండి, జరిగిందంతా మర్చిపోయి మీ దగ్గరకు వచ్చేస్తాను.